కర్కాటక రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తని వినగలుగుతారు. మానసిక ఉత్తేజాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. కోర్టు వ్యవహారాది తీర్పులు, సహోదర సహోదరి వర్గంతో ఏర్పడినటువంటి గొడవలకి మంచి పరిష్కారాలని అందుకోగలుగుతారు. దూర ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు మిమ్మల్ని ఆదరించి అభిమానించే విధంగా పరిస్థితిలో మార్పులు ఏర్పడతాయి. ఇది మీకు కాస్తంత ఊరట కలిగించే అంశంగా మారుతుంది. నాకంటూ కొంతమంది ఉన్నారు, నాకు మనసు కష్టం వచ్చినప్పుడు నేను అక్కడికి వెళ్ళిపోగలుగుతాను. మీ ఆలోచనలలో మార్పులు వస్తాయి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి మార్పులు ఎదురవ్వచ్చు. వీటికి సిద్ధంగా మీరు ఉండగలిగితే అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేకించి అధికారుల రూపంలో, ఉపాధ్యాయుల రూపంలో కొన్ని సమస్యలు ఏర్పడే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిలో ముందడుగు వేయగలుగుతారు. మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలని, స్థాయిని అందుకోగలుగుతారు. రుణబాధలు ఉన్నప్పటికీ అవి తీర్చడానికి మంచి ఉద్యోగం ఉండాలి, దానికి మంచి ఆదాయం ఉండాలి అన్న విధంగా ఆలోచనలు ముడిపడతాయి. కష్టపడితేనే కదా ఎవరైనా ఆదాయం పెంచి ఇచ్చేది. తక్కువ స్థాయి జీతానికి తక్కువ పని ఉంటుంది, ఎక్కువ స్థాయి జీతానికి మనం కూడా ఎక్కువగానే శ్రమించాలి కదా అన్నట్టుగా మిమ్మల్ని మీరు ఉత్తేజపరుచుకుంటారు, ఓదార్చుకుంటారు, ముందడుగు వేయగలుగుతారు. ఒకానొక సందర్భంలో రేయింబవళ్ళు పనిచేసి కొన్ని కార్యక్రమాలని గట్టెక్కించుకోగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు ముడిపడతాయి. ఈ వారం కర్కాటక రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో వడమాల సమర్పించి నూతన కార్యక్రమాలను ప్రారంభించండి.